గుంటూరు జిల్లాలో ఈ ఖరీఫ్కు సంబంధించి యాభై వేల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేయాలని లక్ష్యం పెట్టుకోగా ఇప్పటికే ముప్పై వేల మెట్రిక్ టన్నుల కొనుగోళ్లు పూర్తయ్యాయి. దళారుల ప్రమేయం లేకుండా నేరుగా రైతుల నుంచి ధాన్యాన్ని తీసుకుని ఇరవై నాలుగు గంటల్లోనే డబ్బులు జమ చేస్తున్నారు. ధాన్యం కొనుగోళ్లకు సంబంధించి మరింత సమాచారం జిల్లా పౌర సరఫరాల కార్పొరేషన్ మేనేజర్ తులసితో మా ప్రతినిధి వీరాంజనేయులు ముఖాముఖి.
గుంటూరు జిల్లాలో ధాన్యం కొనుగోళ్లు జోరుగా సాగుతున్నాయి. ప్రైవేటు దారులకు, వ్యాపారులకు తక్కువ మొత్తానికి అమ్ముకోకుండా రైతులకు అన్ని విధాలు అండగా నిలుస్తూ పౌర సరఫరా శాఖ రైతుల దగ్గర నుంచి పెద్ద మొత్తంలో ధాన్యం కొనుగోలు చేస్తుంది. ఎప్పుడూ లేని విధంగా ఈ ఏడాది తెనాలి నుంచి రైల్వే వ్యాగన్ ద్వారా కూడా ధాన్యాన్ని ఇతర జిల్లాలు కూడా సరఫరా చేస్తున్నారు. ఈ నేపథ్యంలో అసలు గుంటూరు జిల్లాలో ఎంత కొను ధాన్యం కొనుగోలు చేయనున్నారు, రైతుల నుంచి ఎంత సేకరిస్తున్న విషయాలు చెప్పేందుకు మనతో పౌర సరఫరా శాఖ మేనేజర్ తులసి గారు ఉన్నారు. ఆమెను అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. మేడం గారు చెప్పండి, గుంటూరులో ధాన్యం కొనుగోళ్లు ఎలా కొనసాగుతున్నాయి, ఇప్పటివరకు ఎంత కొనుగోలు చేశారు, ఆ వివరాలు.
గుంటూరులో ఇప్పటి వరకు ధాన్యం కొనుగోలు ఇరవై ఏడు వేల ఐదు వందల మెట్రిక్ టన్నులు కొనుగోలు చేయడం జరిగిందండి. మనం ఫార్టీ సెవెన్ క్లస్టర్స్ ఓపెన్ చేశాము. ఇప్పటి వరకు నలభై నాలుగు క్లస్టర్స్లో మనకు హార్వెస్టింగ్ జరిగింది. ఆ నలభై నాలుగు క్లస్టర్స్ ద్వారా మనము ఇరవై ఏడు వేల ఐదు వందల మెట్రిక్ టన్నులు ఒక నెలలోనే మనము పోయిన నెల నవంబర్ పంతొమ్మిదిన మనం ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ ఓపెన్ చేశాము. ఈ రోజు వరకు నెల రోజుల లోపలనే మనము ఇరవై ఏడు వేల ఐదు వందలు అత్యధికంగా మనము ప్రొక్యూర్మెంట్ చేశాము compared compared with last three years అండి. మనము ఇప్పటి వరకు మూడు వేల ఐదు వందల ఎనభై రెండు మంది ఫార్మర్స్ ద్వారా అరవై మూడు కోట్ల విలువైన ప్యాడీని మనం సేకరించడం జరిగింది. దాంట్లో ఇప్పటి వరకు యాభై మూడు కోట్లు ఆల్రెడీ ఫార్మర్స్కి పేమెంట్ చేయడం కూడా జరిగింది అండి. లాస్ట్ టైం మన త్రీ ఇయర్స్ డేటాతో చూసుకుంటే ఒక్క నెలలోనే ఇంత వేగవంతంగా ఎంఎస్పి ధర రైతుకి అందజేయడంలో కానీ, ప్రొక్యూర్మెంట్ చేయడంలో కానీ, ట్రాన్స్పోర్ట్ చేయడంలో కానీ, గన్ని సదుపాయం కలిగించడంలో కానీ ఎక్కడ కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా ఇంత పెద్ద ఎత్తున జరగడం చేయడం జరిగింది. ఇది దీంతో పాటుగా మన జిల్లాలో మనము ఇరవై మిల్లుస్ ద్వారా మనం ప్రొక్యూర్మెంట్ చేస్తున్నాము. ప్లస్ మనము ఇంటర్ డిస్ట్రిక్ట్ మూమెంట్ కూడా టేకప్ చేయడం జరిగిందండి. ఎందుకు అంటే మనకి హార్వెస్టింగ్లో ప్రొడ్యూస్ చాలా ఎక్కువగా వస్తున్నాయి. రైతు కూడా మనకు మన ఎంఎస్పి ధర వెంటనే పన్నెండు గంటల లోపలే వస్తుంది కాబట్టి మనకే విక్రయించడానికి ఇష్టపడుతున్నాడు. సో అతనికి అన్ని రకాలుగా మనం అందుబాటులో ఉండడం కోసము మన జిల్లా నుంచి ప్యాడీని నా పక్కా జిల్లాలకి అంటే పెద్దాపురం, పట్టాభి, కాకినాడ జిల్లా కూడా మనము రోడ్ అండ్ రేక్ మూమెంట్ ద్వారా ఫస్ట్ టైం ఈ జిల్లా నుంచి టేకప్ చేయడం జరిగిందండి. మనము కొనుగోలు చేసిన పన్నెండు గంటల లోపలే రైతుకి జిఎల్టీతో సహా మనకి పేమెంట్ జరుగుతున్నాయండి. దీనికి అత్యధికంగా సంతోషంగా ఉన్నాడు. మిడిల్ మ్యాన్ కూడా ఎవరు అండ్ కాంటాక్ట్ అవ్వడం లేదు.
మన జిల్లాలో మొత్తం ఎంత దిగుబడి ఉంది ధాన్యము, మీరు ఎంత కొనుగోలు చేయటం లక్ష్యంగా పెట్టుకున్నారు?
మన జిల్లాలో మనము ప్రాథమిక అంచనా ప్రకారంగా మనకి మూడు లక్షల డెబ్బై వేల మెట్రిక్ టన్నులు బీపీటీ రకం మనకి హార్వెస్టింగ్ వస్తుందండి. అంటే కల్టివేషన్ చేశారు, అది హార్వెస్టింగ్ వస్తుంది. లోకల్ కన్జంప్షన్ కూడా తీయంగా మనకి ఒక లక్ష పైన ఈసారి మనం ప్రొక్యూర్మెంట్ చేస్తాము అని చెప్పేసి మనము దానికి తగినట్టుగా ప్రిపరేషన్స్ చేసుకొని రెడీగా ఉన్నామండి. ఇప్పటి వరకు మనం కొనుగోలు చేసింది ఇరవై ఏడు వేల ఐదు వందలు. ఇరవై ఎనిమిది రోజుల్లో మనము ఈ ఇంత ప్రొక్యూర్మెంట్ చేసాము. ఇంకా రెండు నెలల్లో మనం మనం లక్ష్యాన్ని ఒక లక్షకు మించి ధాన్యము కొనుగోలు చే చేయగలుగుతామని అంచనా వేసుకొని రెడీగా ఉన్నామండి.
కొనుగోలు చేయాలంటే రైతులు మనం ఎలా సంప్రదించాలి, ఏ ఏ పారామీటర్స్తో వాళ్ళని వాళ్ళ దగ్గర కొనుగోలు చేస్తున్నారు?
రైతు రైతు ఆర్ఎస్కేలకి ఫస్ట్ వెళ్ళి కూపన్ జనరేట్ చేయించుకుంటాడండి. షెడ్యూల్ బుక్ చేసుకుంటున్నాడు. షెడ్యూల్ బుక్ చేసుకున్న వెంటనే ఒక వారం రోజుల్లో ఆ షెడ్యూల్ ఫోర్స్లో ఉంటుంది. వారం రోజుల కన్నా ముందుగానే మనము ఆ షెడ్యూల్ చేసుకున్న ప్రకారంగా అతనికి సంచులు, వెహికల్, లేబరు అన్నీ కూడా మనము ఈ విధంగా అందుబాటులో రెడీగా పెట్టుకొని ఉన్నాము. ఏడు రోజుల లోపలే అతను మనకు ధాన్యం విక్రయిస్తూ ఉన్నాడు. కరెక్ట్ స్పెసిఫికేషన్స్లో ఉంటే ఇమీడియట్గా మనం ప్రొక్యూర్మెంట్ అనేది టేకప్ చేస్తున్నాము. ఒకవేళ మాయిశ్చర్ ఎక్కువ ఎక్కువగా ఉన్నా సరే ఒక పర్సెంట్ ఒక కిలో చొప్పున ఫార్మర్ వాలంటీర్గా నాది తేమ శాతం ఎక్కువగా ఉంది, నాకు వన్ కేజీ తగ్గించుకొనైనా సరే నాకు ప్రొక్యూర్మెంట్ చేయడం చేయండి అని కూడా అడుగుతున్నారండి. అలాంటి వాళ్ళని కూడా మనం డిస్కరేజ్ చేయకుండా అలాంటి ఫార్మర్స్ అంటే మన స్పెసిఫికేషన్ ప్రకారం పదిహేడు మాయిశ్చర్ ఉన్నా అంతకన్నా ఎక్కువగా ఉన్నా సరే ఫార్మర్స్ విల్లింగ్నెస్తో అతను కోరుకున్న మిల్లుకి అతను చెప్పిన విధంగా కూడా అతని నాణ్యతకు తగినట్టుగా కూడా మనం పేమెంట్ చేసుకుంటూ అతనిది మా ప్రొడ్యూస్ మనం కొనుగోలు చేస్తున్నామండి.
చెప్పండి, మాయిశ్చర్ దృష్టిలో పెట్టు కాకుండా అంటే కొన్ని పరిమితులు సడలించి కూడా అంటే కొంచెం అటు ఇటుగా ఉన్న తీసుకుంటున్నామంటున్నారు. అదేవిధంగా ప్రభుత్వం నుంచి రైతులకు ఇంకా ఎలాంటి సపోర్ట్ లభిస్తుంది?
జిఎల్టీ అనేది సబ్ మనకి రైతుకి అతను సొంతంగా గన్ని తెచ్చుకుంటే గన్ని four rupees seventy four paisa ఇస్తున్నామండి. ప్లస్ జిఎల్ జిఎల్టీ అంటారండి దీన్ని, గన్ని లేబర్ ట్రాన్స్పోర్ట్. లేబర్ కూడా మనం ఇరవై రెండు రూపాయలు ఇస్తున్నాము. ట్రాన్స్పోర్ట్ ఏమో two eighty rupees slab rate అండి. జీరో నుంచి ఎనిమిది కిలోమీటర్ల పరిధిలో మిల్లుకి వెళ్తే రెండు వందల ఎనభై, గుంటూరు డివిజన్లో అయితే మూడు వందల రూపాయలు స్లాబ్ రేట్స్ అండి. తర్వాత ప్రతి కిలోమీటర్కి ఏడు రూపాయలు మనం స్లాబ్ రేట్స్ ప్రకారంగా వన్ వన్ రూపీ పెంచుకుంటూ సెవెన్ రూపీస్ స్లాబ్కి పెరుగుతుందండి. దాని ప్రకారంగా మనము వాళ్ళకి పేమెంట్స్ కూడా చేస్తున్నాము. ఈ జిఎల్టీ ప్రకారంగా మనం జీపీఎస్ డివైజెస్ ఉన్న వెహికల్సే మనము రిజిస్టర్ చేసేసుకున్న వెహికల్స్లోనే ట్రాక్ అండ్ ట్రేస్ పద్ధతిలో మిల్లు వరకు ట్రాకింగ్ కూడా చూడడం జరుగుతుందండి. అందరివి కూడా మనము ప్రొక్యూర్మెంట్ చేస్తాము అని చెప్పేసి నేను జిల్లా డిఎంగా మీకు అందరికీ మెసేజ్ ఇస్తున్నానండి.
ఇది డిఎం గారు చెప్తుంది. జిల్లాలో ఉన్నటువంటి ప్రతి రైతు దగ్గర నుంచి ధాన్యం కొనుగోలు చేస్తామని, ఎవరూ కూడా ప్రైవేటు వ్యక్తులకు దళారులకు విక్రయించాల్సిన అవసరం లేదని కూడా చెప్తున్నారు. కెమెరామెన్ కేశవ్తో వీరాంజనేయులు, ETV news, గుంటూరు.